Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో దోపయ్య అనే వెబ్ సిరీస్కి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చినాను. చిన్న క్వశ్చన్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో ఈ వెబ్ సిరీస్ వచ్చేసరికి అయితే అమెజాన్ ప్రైమ్లో అవైలబుల్ ఉంది భయ్, మీరు వెళ్ళి వాచ్ చేసుకోవచ్చు. ఓవరాల్గా నైన్ ఎపిసోడ్స్ ఉన్నాయి. ఎపిసోడ్స్ యొక్క డ్యూరేషన్ నాకు అడగకుండా ఫ్లక్చువేట్ అవుతుంటుంది, ఒకటి ఎక్కువ ఉంటుంది, ఒకటి తక్కువ ఉంటుంది. ఓవరాల్గా చూసుకుంటే భయ్ ఎంజాయబుల్ సిరీస్ అనుకోవచ్చు భయ్. మీరు పంచాయత్ చూసారు కదా, so Panchayat season one season two అలాంటి వైబ్స్ అయితే మీకు కనిపిస్తాయి. విలేజ్ బ్యాక్డ్రాప్తో పాటు వచ్చినాయి. ఇక్కడ స్టోరీ, జనరల్ స్టోరీ ఏంటంటే సింపుల్గా ఏం లేదు. ఒక విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్లో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఒక్క దొంగతనం కూడా జరగదు. ఆ టైటిల్ పెట్టుకొని ఉంది. ఇక్కడ మెయిన్ చూసుకుంటే ఈ విలేజ్లకి సంబంధం కోసం వస్తారు, సంబంధం చూసుకుంటారు. అక్కడ ఒక ట్విస్ట్ జరుగుతుంది సంబంధం కాడ కూడా. అక్కడ నుంచి కట్నంలో బండి అడుగుతారు. సో ఆ బండి తీసుకొస్తారు. ఎట్లా అట్లా చేసి తీసుకొచ్చిన తర్వాత ఏమైంది అసలు, బండిని ఎవరు దొంగతనం చేసారు, ఎందుకు దొంగతనం చేసారు అనే దాని మీదనే మనకి సిరీస్ అనేది అర్థమవుతుంది అన్నమాట. సో ఈ సిరీస్లో నాకు నచ్చిన విషయం ఏంటంటే మీకు పంచాయత్ సిరీస్ లాగానే కొంచెం వైబ్స్ ఫీల్గా అనిపిస్తాయి కాబట్టి ఎంజాయబుల్ అనిపించింది. అండ్ మైనస్ చూసుకుంటే పోయి సాంగ్ నాకంత పెద్దగా ఏం అనిపించలేదు. సాంగ్ పెట్టారు, సో సాంగ్ లేకుండా సాంగ్ కూడా కీ పాయింట్ అనుకోవచ్చు, కానీ సాంగ్ పెట్టారు. సో ఓవరాల్గా చూసుకుంటే సిరీస్ బాగుంది. ఆ దొంగతనం మీదనే కొంచెం సైడ్ లైన్ అయిపోతుంది, ఒక రెండు మూడు ఎపిసోడ్లు దొంగతనం మీద కనిపించవు, కానీ అది పక్క పెట్టేస్తే మళ్ళీ ట్రాక్ వచ్చేస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే మీకు వాచ్ చేయాలనుకుంటే మాత్రం one of the good series అంటాను. అండ్ ఫైనల్గా ఈ సిరీస్ చాలామందికి అయితే రికమెండ్ చేస్తాను. అండ్ నా రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point eight out of five stars ఇస్తున్నా. అలా ఏందన్నా టూ పాయింట్ ఎయిట్ ఏందన్నా అంటే మీరు అనొచ్చు, టూ పాయింట్ ఎయిట్ అంటే కొన్ని సీన్స్ ఆక్వర్డ్గా అనిపించినాయి, ప్లస్ సాంగ్స్ నైన్ ఎపిసోడ్స్ వచ్చేసరికి కొంచెం లెందీగా అయిపోయింది. నార్మల్గా సిక్స్ are eight episodes అంటే వాచబుల్, నైన్కి వచ్చేసరికి కొంచెం లెందీగా అయిపోయింది. చాలా టైం పట్టింది నాకు చూడడానికి. సిరీస్ వచ్చి కూడా చాలా రోజులు అయిపోయింది, రివ్యూ కూడా తక్కువ లేట్ వేస్తున్నాను అందుకే. సో ఇవి నాలుగైదు కారణాల వల్ల తక్కువ చేయాల్సి వచ్చింది. అక్కడక్కడ రెండు మూడు వర్డ్స్ వినిపిస్తారు కానీ నార్మల్గా స్కిప్ చేసుకోవచ్చు అన్నట్టే ఉంటుంది. వర్డ్స్ వల్గారిటీగా న్యూడిటీగా అన్నీ అయితే ఏం లేవు, విజువల్గా అయితే వర్డ్స్ ఉంటాయి, స్కిప్ చేసేసుకోవచ్చు. అండ్ ఓవరాల్గా మాత్రమే చూడొచ్చు, కొన్ని సీన్స్ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయొచ్చు. One of the good series అంటాను. మీకు ఇంతకుముందు చెప్పిన పంచాయత్ లాంటి వైబ్స్ అయితే కొంచెం కనిపిస్తాయి అన్నమాట. ఓవరాల్గా ఇది ఈ వెబ్ సిరీస్కి సంబంధించిన రివ్యూ. నచ్చి మంచిగా అనిపింస్తే మాత్రం లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంత, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.